ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మీన రాశిలో సూర్యుడు సంచారము ఈ రాశుల వారికి శుభదాయకము, ధనలాభం, విదేశీ ప్రయాణాలతో పాటు ఇంకా ఎన్నో ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. సూర్యుడు మార్చి 14న తన రాశి చక్రాన్ని మార్చుకోబోతున్నాడు. ఈ రోజున సూర్య భగవానుడు మీనరాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించడము 12 రాశులపై ప్రభావాన్ని చూపిస్తుంది. సూర్యదేవుడు ప్రతి నెల రాశిని మార్పు చేసుకుంటాడు. సూర్యుడు మార్చి 14న రాశి చక్రాన్ని మార్చుకోబోతున్నాడు. ఈ రోజున సూర్యభగవానుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించడము 12 రాశులపై ప్రభావాన్ని చూపిస్తుంది. జ్యోతిష్ శాస్త్రంలో సూర్యదేవునికి ప్రత్యేక స్థానం ఉంది. సూర్యదేవుణ్ణి సకల గ్రహాలకు రాజు అంటారు. మీనరాశిలో సూర్యుడు ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు లభిస్తాయి. మీనరాశిలో సూర్యుని ప్రవేశం వల్ల ఏ ఏ రాశుల వారికి ప్రయోజనం కలుగుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మేషరాశి. సూర్య సంచారము మేషరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు పని ప్రాంతంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ కాలంలో ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సమయము ఒక వరంలా ఉంటుంది. ఈ కాలంలో సమాజంలో గౌరవం పెరుగుతుంది. పని ప్రాంత వాతావరణము సవాలుగా ఉంటుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. సింహరాశి. సింహరాశి వారికి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఈ కాలంలో పెట్టుబడులకు దూరంగా ఉండటం మంచిది. గతంలో చేసిన పెట్టుబడులు ప్రయోజనకరంగా ఉంటాయి. వృత్తిలో కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. కన్యారాశి. కన్యారాశి వారు తమ ప్రయత్నాలను తగ్గనివ్వకూడదు. ఈ కాలంలో మీరు ప్రమోషన్, గౌరవాన్ని పొందుతారు. పెట్టుబడులకు ఇది మంచి సమయము కాదు.
వృశ్చిక రాశి. ఈ సమయములో వృశ్చిక రాశి వారు కృషితో ప్రతి రంగములో విజయం సాధిస్తారు. మీరు శత్రువులపై ఆధిపత్యం చలాయిస్తారు. ఈ సమయములో చర్చలకు దూరంగా ఉండండి. మీరు మీ ఉద్యోగం కారణంగా తక్కువ దూరము ప్రయాణించవలసి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారు ఈ సమయములో మీరు కష్టపడి పనిచేయడం ద్వారా మాత్రమే విజయాన్ని పొందుతారు. ఉద్యోగం మారడానికి సమయము అనుకూలించదు. ఈ సమయంలో మీరు ఉద్యోగ అవకాశాల కారణంగా విదేశాలకు వెళ్ళవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.